గంధము చల్లని
చాలా ఉంది చేసేది. ఇప్పుడు ఓన్లీ సగమే అయ్యింది.
మెల్లగమ్మా, మెల్లగా, మెల్లగా తల్లి, మెల్లగా.
ఇక్కడ ఉండండి అమ్మా, అందరూ ఆడపిల్లలు కూడా ఉన్నారు. అందరూ పడతారు. ఇట్లా సైడ్కి ఉండండి అమ్మా.
అటు దిగండి, అటు ఉండండి.
రెడీ. మీరు రాండి మా, దిగినా రాండి మా.
అందరికీ నమస్కారం. ఈరోజు బేడ బుడగ జంగం వారు పెద్దలు మన రాష్ట్రంలో నలుమూలల, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుండి ఈరోజు ఇక్కడ నా నివాసానికి రావడం జరిగింది. అట్లాగే బేడ బుడగ జంగం వారు ఎంతో చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారన్నమాట. ముందు వాళ్లకు ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చేవారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ లేదు మీకు ఎస్సీలు కాదు మీరు ఓసీలు అనగానే వీళ్ళు విద్య కానీ లేదంటే మన ఉద్యోగాలు కానీ అన్నీ కోల్పోయారు. ఇక్కడ పిల్లలు ఉన్నారు. ఈ ముగ్గురు పిల్లలు ఇంటర్మీడియట్కి ఒక్కొక్కరికి 97%, 98%, 98%, 90% మార్కులు సాధించుకున్నారు. ఇలాంటి బుడగ జంగంలో ఎంతో తెలివైన పిల్లలు ఉన్నారు. కానీ కేవలము ఈ రిజర్వేషన్ లేక ఇంత మంచి పిల్లలు, ఇంత తెలివైన పిల్లలకి అవకాశాలు కోల్పోతున్నారు. కాబట్టి నేను పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. వెంటనే వాళ్ళు స్పందించారు. స్పందించిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు వెంటనే క్యాబినెట్ మీటింగ్ పెట్టి బుడగ జంగాలను ఎస్సీలలో కలపాలని చెప్పి క్యాబినెట్ తీర్మానం చేయడం జరిగింది. అట్లాగే ఆ లెటర్ కాపీ ఏదైతే ఉందో దానికోసం ఎదురు చూస్తున్నాము. ఆ కాపీ వచ్చిన తర్వాత అది మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్ళి బేడ బుడగ జంగం వాళ్ళు మళ్ళీ ఎస్సీలలో చేర్చాలనే మా డిమాండ్ ఎప్పటికీ ఉంటుంది. అది జరిగేలాగా నేను ఖచ్చితంగా పోరాడతాను. అట్లాగే ఈ ఎస్సీలు బేడ బుడగ జంగం వాళ్ళు కేవలము ఆంధ్రప్రదేశ్లో ఒక్కటే కాదు, కర్ణాటక, తెలంగాణ, అట్లాగే తమిళనాడు, మహారాష్ట్రలో కూడా బేడ బుడగ జంగం వాళ్ళు ఉన్నారు. అక్కడ మనం 80,000 మందే ఉన్నాము ఇక్కడ మన రాష్ట్రంలో, కానీ అక్కడ లక్షలలో ఉన్నారు. వాళ్లకు ఎస్సీ సర్టిఫికెట్లు ఎస్సీగా గుర్తింపు వచ్చినప్పుడు మనం 80,000 ఉన్నాం, మనకెందుకు రాకూడదు? మనం కూడా ఖచ్చితంగా, ఎందుకంటే చాలా కోల్పోయాము, ఇన్ని సంవత్సరాలు చాలా కోల్పోయాము. ఇప్పుడు నుండి బేడ బుడగ జంగము టాప్ ప్రయారిటీలో ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళ కోసం మేము వాళ్ళ వెంట ఉంటాము.
శివరమ్మ నాయకత్వం, శివరమ్మ నాయకత్వం.
తమరు ఇచ్చిన తర్వాత మీరు ఆ రోజు బిజినోల గ్రామంలో ఇచ్చారు. ఆ వాయిస్ అలా మాకు సెట్ అయిపోయింది మొత్తము. ఖచ్చితంగా నేను కానీ మొట్టమొదటిసారి బుడగజంగాల గురించి నేను పార్లమెంట్లో మాట్లాడతాను ఆ మాట మేరకు మీరు మాట్లాడడం జరిగింది. అదొకటే కాకుండా కేంద్రం వీరేంద్ర కుమార్ గారిని కలిసి కేంద్ర మినిస్టర్ గారిని ఫైల్ మూవ్ చేయించాం.
ఫస్ట్
ఫైల్ అసలు పెండింగ్ ఉండేది, అసలు మా అది ఎప్పుడో వచ్చి పెండింగ్లో ఉండేది.
అది మనకు తెలియలే, పెండింగ్ ఎక్కడ ఉంది అనేది మనకు తెలియలే. ఇప్పుడు ఆ లెటరు మనం అక్కడ పైనుండి తీసుకొచ్చేటప్పటికి ఇక్కడ సబ్మిట్ చేసేటప్పటికి అలర్ట్ అయినారు, ఇది ఎక్కడో ప్రాబ్లం ఉంది, ప్రాబ్లమ్ మనము రెక్టిఫై చేస్తే తప్ప రాదు అని.
అలా
ఆ ప్రాబ్లమ్ నేను తీసుకొచ్చి మీకు ఇచ్చిన.
అదే
నేను మాట్లాడేటప్పటికి అక్కడ వాళ్ళు వెంటనే ఆ రోజే వెంటనే సెంట్రల్ మినిస్టరు రాపించుకొని తీసుకొని పోయినారు. అది ఇంకొక విషయం ఏంటంటే వెంటనే సీఎం గారు అక్కడ క్యాబినెట్ సమావేశం పెట్టి మనది బుడగ జంగాల్లో ఉండాలా అని చెప్పి అది పాస్ చేశారు. ఆ లెటరు ఎక్కడ ఏమన్నా వచ్చిందా మనకు?
వచ్చిందమ్మా, నా కాడ ఉందమ్మా. ఈరోజు నిన్న 15వ తారీఖు పంపించారమ్మా ఏ గ్రూప్లో. అది ఫైల్ నిన్న అడిగితే ఈరోజు పంపిస్తామన్నారు. నిన్న గవర్నర్ యొక్క గైడ్లైన్స్ కాలేదు కాబట్టి నేను ఇవ్వకూడదు ఫైలు అని చెప్పి ఈరోజు ఇస్తామన్నారమ్మా.
అదే కావాలా? అవును అవును.
కానీ ఫైల్ నెంబర్ కూడా అన్నీ చెప్పారు. అది నేను రేపు ఎల్లుండో నా కాడ సేకరించినాక అది పంపించేస్తాను.
ఇప్పుడు ఏంటంటే నాకు ఫైల్ రెడీ అయినాక పడే నా గొంతు అవసరం లేదు.
ఆపోజిట్ వద్దులే
మేడం
ఫైల్ రెడీ అయిన తర్వాత నాకు ఫస్ట్ థింగ్ ఏం చేయాలంటే నాకు పెట్టండి. నాకు పెడితే నేను పైనుండి మూవ్ చేయగలను.
మేడం ఇప్పుడు సత్యకుమార్ అని తెలుసు కదా, బీజేపీ నాయకుడు.
మంత్రి సత్యకుమార్ గారు
అవును.
ఆ సార్ని మాట్లాడినాము. ఫైలు నిన్న ఆఫీసులో చాలా మంది ఉన్నారంట, ఈ రోజు ఇల్లేను రేపు ఇస్తాను అని వాట్సాప్ పంపిస్తా అని చెప్పాను.
ఆయన
ఆరోగ్య శాఖ పోతాడు madam.
మనకి social welfare department, ఇది
మనకు
అత వాళ్ళ కానీ
సోషల్
సోషల్ వెల్ఫేర్
వెల్ఫేర్.
డిపార్ట్మెంట్
డిపార్ట్మెంట్ నుండి రావాలా. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది అంటే అది ఓపెన్గా పబ్లిక్గా అయిపోతుంది.
పబ్లిక్
ఒకరు నేను పోయి అడిగితే ఇవ్వడము, లేకపోతే మీరు పోయి అడిగితే అదేం ఉండదు. ఓపెన్గా పంపించేస్తారు. అది ఓపెన్గా పంపించేసినప్పుడు నాకు ఆ కాపీ నేను ఇట్లా బిజీగా ఉండడంతో నాకు మిస్ అయింది. అందుకు మీరు ఫోన్ చేసి నాకు పెట్టిన కాపీ అంటే నేను వెంటనే అది పైనుంచి మూవ్ చేపిస్తాను.
నేను తీసుకు పెట్టాలగా అది వచ్చినాక కేంద్రానికి ఒకసారి తమరి హయాంలోనే రావాలా.
లేలే, నేను అదే చెప్పిన. ఫస్ట్ మాట ఏమి ఇచ్చినా బుడగ జంగాల గురించి నేను మాట్లాడతాను పార్లమెంట్లో అని చెప్పిన.
అవును మేడం.
సెకండ్ మాట ఏమి ఇచ్చినా, బుడగ జంగాలే అయిపోయిన తర్వాత మిమ్మల్ని అందరిని అక్కడే సెంట్రల్ కేంద్ర మంత్రి దగ్గర తీసుకొని పోయి మీకు ఒక ధన్యవాదాలు సభ ఏర్పాటు చేపిస్తాను అని కూడా.
Thank you madam.
ఈ రెండు నేను చేస్తా. ఒకటి అయిపోయింది మాట్లాడినా, ఇంకోటి రెండోది ఇప్పుడు ప్రాసెస్ అవుతుంది, మూడోది ధన్యవాదాల సభ చేపెట్టిస్తాను.
ఒకటి thank you.
Thank you, thank you madam.
నాకు విశ్వాసం అమ్మా, గతంలో కూడా నాన్న
ఇంకోటి అమ్మ, నాన్నగారు కూడా గతంలో కూడా వల్ల మాకు మీ ద్వారా ఖచ్చితంగా వస్తారు.
లే నా ప్రయత్నం నేను చేస్తున్నా, వేరే అన్ని పక్కన పెట్టినా, మీది నేను చేస్తున్నా.
ఇంతవరకు ఎవరు మాట్లాడలేదమ్మా కేంద్రం.
ఎందుకంటే మనకు 30,000 మొత్తం ఉండేది, 30,000, 80,000,
ఈ జిల్లాలో 30,000 జనాభా ఉంది, మొత్తం 80,000 జనాభా అమ్మ.
ఈ కర్నూలు జిల్లాలో ఎక్కువ ఉన్నారమ్మా.
స్టేట్ మొత్తం
అదే 80,000కు అంతే. 80,000 అంటే నథింగ్.
80,000.
80,000 మందికి మనము న్యాయం చేయగలిగితే ఇంకా అది చూడండి ఎట్లా ఉంటుంది
ఉంటారు మేడం.
అప్పుడు నాన్నగారిని ఎన్నోసార్లు నిలదీసి జన్మభూమిలో ఉంటే ఆ రోజు వచ్చి బుడగజంగాలకి ఎస్సీ సర్టిఫికేట్లు ఇట్లా బయట
అని చూసిన. కాదు, మీకు ఒక విషయం అర్థం కావడం లే, పార్లమెంట్లో ఉన్నప్పుడు అంతా నాన్న నన్ను పడుకొని ఇస్తలేడు. నువ్వు బుడగ జంగం గురించి ఇంకా మాట్లాడలే, ఇంకా మాట్లాడలే. నాకు ఛాన్స్ వస్తే నేను మాట్లాడతాను నాన్న, ఛాన్స్ లేకపోతే నేను నీలాగా బైక్ పట్టుకొని నేను దౌర్జన్యం చేసి నేను మాట్లాడలేను అని నేను ఆ ఛాన్స్ వచ్చింది మాట్లాడినాను. అది కేవలము నాన్న ప్రతిరోజు బుడగ జంగాల గురించి మాట్లాడు మాట్లాడు మాట్లాడు, ఇదే నన్ను, నాకు తెలిసి మీకన్నా ఎక్కువ నాన్న చెప్పుంటాడు.
గతంలో కూడా మాకు రావడానికి కారణం నాన్ననే అమ్మా.
అనుభవం ఎక్కువ ఉంది కదా మేడం.
అటకాదమ్మా, మా నోటిగాడి అన్నము వాళ్ళు తీసేసినారంటే ఇప్పుడు 16 సంవత్సరాల 17 సంవత్సరాల మా పిల్లల చదువు ఏమి, మా బతికేమి?
ఇప్పుడు మనకు ఒకటి మనం సంతోషపడాల్సింది, అందరూ మీకు ఫేవర్గా ఉన్నారు, సీఎం గారు మీకు ఫేవర్గా ఉన్నారు.
అది.
పవన్ కళ్యాణ్ గారు మొన్న వచ్చినప్పుడు కూడా నేను చెప్పించిన, అదో స్టేజ్ ఎక్కించిన
కల్పించాము.
అవమ్మా, మీరే కల్పించారు.
ఆయన, నేను ఎక్కించిన దా నువ్వు వచ్చి
అవును మేడం. అవును మేడం, అవును. అవును మేడం.
అప్పుడు మా ఇద్దరు ఉన్నాము, ఏదైనా నక్కినాడు.
మాట్లాడుదురా, మరి ఎక్కించినాను. ఇవందరూ సహకరిస్తున్నారు. ఇప్పుడు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, అక్కడ కేంద్ర మంత్రులు అందరూ సహకరిస్తున్నారు. మనకు ఇది చేస్తే కనుక నేను అక్కడ కూర్చొని ఎట్లా చేయాలో అట్లా నేను చేస్తాను.
అవును మేడం.
అదే సందేశము.